omnamahshivayah. KarthikaPuranamu 29వ అధ్యాయము. అంబరీషుడు దుర్వాసుని పూజించుట, ద్వాదశి పారాయణము. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించి భక్తికోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి ఇలా నడుస్తూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుని పాదములపై పడి దండ ప్రణామము ఆచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున ఒక సామాన్య గృహస్థున్ను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణ్ణి సేవింతును. ద్వాదశి వ్రతం చేసుకుంటూ ప్రజలకు ఎటువంటి కీడు రాకుండా ధర్మవర్తునుడై రాజ్యమేలుచున్నాను. నా వల్ల మీకు సంభవించిన కష్టంకు నన్ను మన్నింపండి. మీ ఎడల నాకు అమితమైన అనురాగం ఉండుట చేతనే తమకు ఆతిథ్యం ఇవ్వవలనని ఆహ్వానించితిని. కాన నా ఆతిథ్యం స్వీకరించి నన్నును నా వంశంను పావనం చేసి కృతార్థుని చేయురు. మీరు దయార్ద్రహృదయులు. ప్రథమ కోపంతో నన్ను శపించినను మరలా నా గృహముకు విచ్చేసితిరి. నేను ధన్యుడైతిని. మీ రాక వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం చూచు భాగ్యం నాకు కలిగింది. అందులకు నేను మీ ఉపకారంను మరువలేకున్నాను. మహానుభావ, నా మనసు సంతోషంతో మిమ్మల్ని ఎలా స్తుతింపవలనో నా నోట పలుకులు రాకున్నవి. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకా రుణపడియుందును. కాన ఓ పుణ్యపురుష, నాకు మరల నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ బోటి మునిశ్రేష్ఠుల అందును ఆ శ్రీమన్నారాయణి అందును మనసు గలవాడినై ఉండే విధంగా నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించి సహపంక్తి భోజనముకు దయచేయండి అని ఆహ్వానించెను. ఈ విధంగా తన పాదములపై పడి ప్రార్థించిన అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎదుటివారు బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారం చేస్తారో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు తెలుపుతున్నాయి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానమైన. నేను నీకు నమస్కరించుచో నాకంటే చిన్నవాడివి అగుట వలన నీకు ఆయుక్షీణము కలుగును. అందుచేత నీకు నమస్కరించుటలేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠునగు నీకు మనస్తాపం కలుగచేసినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తం అనుభవించితిని. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనం చేయుట నా భాగ్యము కాక మరొకటి అగునా అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని అభీష్టం ప్రకారం పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా విందు ఆరగించి అతని భక్తిని కడుంగడు ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమంకు వెళ్ళెను. ఈ వృత్తాంతమంతియు కార్తీక శుద్ధ ద్వాదశీ దినమున జరిగెను. కాన ఓ అగస్త్య మహాముని, ద్వాదశీ వ్రత ప్రభావం ఎంతటి మహత్యం కలదో గ్రహించితివా? ఆ దినమున విష్ణుమూర్తికి క్షీరసాగరమందున్న శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును. కనుకనే ఆ రోజుడికి అంత శ్రేష్టము మహిమగలి ఉన్నది. ఆ దినమున చేసిన పుణ్యం ఇతర దినములతో పంచదానములు చేసినంత ఫలం పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి పగలెల్లా హరినామ సంకీర్తనతే గడిపి ఆ రాత్రంతయో పురాణం చదువుతూ లేక వింటూ కానీ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణ ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణుతో కలిసి భోజనం చేయును. అట్టి వానికి సర్వ పాపములు ఈ వ్రత ప్రభావం వల్ల పటాపంచలైపోవును. ద్వాదశి దినము శ్రీమన్నారాయణకు చాలా ఇష్టమైన దినము కనుక ఆనాడు ద్వాదశి గడులు తక్కువ అయినను ఆ గడియలు దాటకుండానే భుజింపవలెను. ఎవరైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉంటుందో అట్టివారు ఏకాదశి వ్రతము, ద్వాదశి వ్రతము రెండూ చేయవలెను. ఏ ఒక్కటి విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములుగా శ్రేయస్కరమైంది. దాని ఫలితం గురించి ఎంత మాత్రము సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనములు చాలా చిన్నవి అయినను అదే గొప్ప వృక్షమయ్యే విధముగా కార్తీక మాసంలో నియమానుసారంగా చేసిన కొంచెం పుణ్యమైనను అది అవసాన కాలము యమదూతల పాలు కానీయకుండా కాపాడును. అందులకే ఈ కార్తీక మాస వ్రతం చేసి దేవతలే కాక సమస్త మానవులు తరించిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకోన త్రిశాధ్యాయము 29వ రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ.